ఈరోజు శివపురాణంలోని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు శివపూజ చేయటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా చూద్దాం. శివపూజ వలన అపమృత్యు దోషం, కాలమృత్యు దోషం రెండూ పోతాయి. భార్య, పుత్ర, ధనధాన్యాదులు లభిస్తాయి. అలాగే శివపూజ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయవచ్చు. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఏం చెప్తా ఉన్నారంటే, శివలింగాన్ని, శివపూజని స్త్రీలు చేయకూడదు, ఇలా చేయాలి, అలా చెయ్యాలి అని చెప్పేసి రకరకాలుగా వాదాలు వివాదాలు వస్తూ ఉన్నాయి. కానీ శివపురాణం ప్రకారం చాలా స్పష్టంగా తెలుపబడింది, శివపూజ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయవచ్చని. అలాగే శివాభిషేకం వలన చిత్తశుద్ధి కలుగుతుంది, గంధార్పణం వలన పుణ్యం కలుగుతుంది, నైవేద్యం వలన ఆయుర్దాయము, ధూపం వలన ధనము, దీపం వలన జ్ఞానము లభిస్తాయని శివపురాణం తెలిపింది. అలాగే తాంబూలం వల్ల భోగం లభిస్తుంది. అలాగే పూజ అంటే అసలు అర్థం ఏమిటి అంటే, పూహ్ జాయతే అనేనా అన్నారు. అంటే అనేనా ఈ కర్మ చేత, పూహ్ పూర్ణమైన భోగాలు, జాయతే కలుగుతున్నాయి అని అర్థం. అంటే ఈ కర్మ చేత పూర్ణమైన భోగాలు కలుగుతున్నాయి అని అర్థం. అది పూజకి అర్థం. శివశక్తి స్వరూపమే జగత్తు. సర్వ జగత్తు బిందు నాదాత్మకం. బిందువు శక్తి, నాదం శివుడు. మాయా ప్రభావం చేత మరొక రూపంలో వ్యక్తమవటమే జన్మ. జన్మించినది మొదలుగా జీర్ణమయ్యే వరకు అంటే నశించే వరకు కలవాడు జీవుడు. అంటే జీవశబ్దానికి ఇది ఒక అర్థం. అలాగే ఈ జన్మ బంధాన్ని తొలగించుకోవడానికి గాను తల్లిదండ్రుల రూపమైన శివలింగాన్ని పూజించాలి. భం గచ్చతీతి భగః అంటే భం అంటే వృద్ధిని, గచ్చతి ఇతి పొందునది కనుక భగం అని ప్రకృతికి పేరు. అలాగే పంచభూతాత్మకం ప్రకృతి. ఆకాశం, భూమి, వాయువు, జలము, అగ్ని పంచభూతాలు. పంచభూతాల నుండి పుట్టినవి పంచ జ్ఞానేంద్రియాలు. చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులు వాటి గుణాలు. ఈ గుణాలను అనగా భోగాలను ఇంద్రియాలు అనుభవిస్తాయి. భగానికి అంటే ప్రకృతికి సంబంధించినది కనుక భోగమని అర్థం. భగము అనగా ప్రకృతికి నాథుడైన భగవానుని భర్గుడు అని పిలుస్తారు. ఆదివారం నాడు మహాలింగమును ఓంకారంతో పంచగవ్యాలతో పూజించాలి అని శివపురాణంలో తెలుపబడింది. ఈ పంచగవ్యాలను ఏవి అంటే గోమయము, గోజలము, గోక్షీరము, పెరుగు, అలాగే నెయ్యి, ఇవి పంచగవ్యాలు అనబడ్డాయి. ఓంకారానికి ధ్వనిలింగమని, స్వయంభూలింగానికి నాదలింగమని, అలాగే యంత్రమునకు బిందులింగమని, ప్రతిష్ఠిత లింగానికి మకారలింగమని, ఉత్సవమూర్తులకు ఉకారలింగమని, గురువు యొక్క ఆకారానికి అంటే శరీరానికి అకారలింగమని పేర్లున్నాయి. మానవుడు రుద్రాక్ష ధారణ వలన నాలుగవ వంతు భక్తిని పొందుతాడు అని చెప్పబడింది. విభూతి ధారణ వలన సగం భాగమును, మంత్రజపము వలన మూడు వంతుల భక్తిని పూజించినచో పూర్ణ భక్తి కలుగును. పూర్ణ భక్తి కలిగినట్లయితే జన్మరాహిత్యము కలుగును, అంటే మళ్ళీ జన్మించాల్సిన అవసరము లేదు అని శివపురాణం తెలుపుతోంది. ఓం నమ శివాయ. మరొక భాగంలో మరిన్ని విషయాలు తెలుపుతాం.